V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కుంభమేళాకైతే చాలామంది తెలుగు యాత్రికులే కాదు, అంటే దేశవ్యాప్తంగా కూడా అసలు విదేశీయులు కూడా చాలామంది కుంభమేళాకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అండ్ రికార్డు స్థాయిలో జనాలు వెళ్ళడం అండ్ రికార్డు స్థాయిలోనే ట్రాఫిక్ జామ్ అయింది. అది ఏదో 30 కిలోమీటర్లు లేదంటే ఒక 100 కిలోమీటర్లు కాదు, ఏకంగా 300 కిలోమీటర్ల మేర కుంభమేళాకు పరిసరాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడిందంటే ఇది రికార్డ్ అన్నమాట. సో అంతమంది జనాలు కుంభమేళాకు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇదొకటి అంటే కుంభమేళాలో రికార్డుల మీద రికార్డులు నమోదవుతున్నటువంటి టైంలో ఏకంగా ఈరోజు అత్యంత ఘోరమైన ఇన్సిడెంట్, అది కూడా చాలామంది మన తెలుగు వాళ్ళు కూడా కుంభమేళాకు వెళ్తున్నారు, సెలబ్రిటీస్ వెళ్తున్నారు. ఇట్లా చాలామంది వెళ్తున్నటువంటి టైంలో ఈరోజు పొద్దున 8:30 ప్రాంతంలో ఉత్తరప్రదేశ్లోని prayagraj కి దగ్గరలో అదేంటి అంటే జబల్పూర్లో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అతిపెద్ద యాక్సిడెంట్ అని కూడా అనుకోవచ్చు. చాలామంది ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ చాలామంది కలిసి ఈ కుంభమేళాకు వెళ్తున్నటువంటి టైంలో మన తెలుగు వాళ్ళు కూడా కుంభమేళాకు వెళ్ళి వస్తున్నటువంటి టైంలో మధ్యప్రదేశ్కి దగ్గరలో ఒక రోడ్ యాక్సిడెంట్ అయితే జరిగింది. పూర్తిగా లోడెడ్గా ఉన్నటువంటి ఒక సిమెంట్కి సంబంధించిన లారీ, మినీ బస్, దాదాపుగా ఆ బస్సులో 14 మంది ఆ బస్సులో ప్రయాణం చేస్తున్నారు. మినీ బస్ అది. సో అందులో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు చాలామంది గాయపడ్డమే కాదు, అక్కడికక్కడే దాదాపుగా ఒక 7 మంది చనిపోయినట్టుగా ప్రస్తుతం అయితే మనకు ఇన్ఫర్మేషన్ అందుతోంది. 14 మందిలో 7 చనిపోయారు అంటే ఎంత ఘోరమైనటువంటి ప్రమాదమో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఒక బ్రిడ్జ్ దగ్గర పూర్తిగా మినీ బస్, అసలు మినీ బస్ షేప్ కూడా కనిపించట్లేదు, అంత దారుణంగా. అది కూడా పొద్దున, రాత్రిపూట కూడా కాదు, పొద్దున రాంగ్ రూట్లో ఆ లారీ రావడం, ఆ తర్వాత మినీ బస్సుని ఢీకొట్టడం, అందులో 14 మంది ప్రయాణికులుంటే 7 చనిపోయారు అంటే ఎంత భయంకరమైనటువంటి యాక్సిడెంటో మనకి. సో ఒకవేళ కుంభమేళాకు వెళ్ళి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సేఫ్గానే వస్తాము, పుణ్యస్నానాలు ఆచరించి పూర్తిగా భక్తి భావంతో నిండినటువంటి వాళ్ళు తిరుగు ప్రయాణంలో ఈ అంటే హైదరాబాద్కి తిరిగి వస్తున్నటువంటి టైంలోనే ఈ ప్రమాదం అయితే జరిగింది. చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్సే అందరూ కలిసి వెళ్ళారు. సో అట్లాంటి మినీ బస్ అయితే యాక్సిడెంట్కి గురైన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఫస్ట్ అయితే అందరూ ఏమనుకున్నారంటే వీళ్ళందరూ కూడా ఏపీకి సంబంధించిన వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే ఆ బస్ ఏదైతే మినీ బస్ ఉందో దాని నెంబర్ వచ్చేసి AP 29 W 1525గా గుర్తించారు. యాక్చువల్లీ ఇది ఏపీకి సంబంధించిన mini bus or travel bus, but అందులో ప్రయాణిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో పూర్తిగా అందరు కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళే. సో హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక ఫ్యామిలీకి సంబంధించి అండ్ ఫ్రెండ్స్కి సంబంధించిన వాళ్ళు కావడం, ఒకే దగ్గర అందరూ కూడా కుంభమేళాకు వెళ్ళి వస్తున్నటువంటి టైంలో అతిపెద్ద ఇన్సిడెంట్ ఆర్ యాక్సిడెంట్ జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఎవరైతే ఇప్పుడు క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే తరలించారు. సిహోరా హాస్పిటల్కి అయితే తరలించారు. యాక్చువల్లీ కుంభమేళాకు వెళ్ళి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో జస్ట్ ఆ మేళా వరకు వెళ్ళడం, తర్వాత బ్యాక్ వచ్చేయడం, ఇది మాత్రమే తెలుస్తుంది. మధ్యలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మరి ఏం చేయాలో ఏంటి తెలియనటువంటి సిచ్యువేషన్లో ఉంటాం ఎవరమైనా సరే. సో అక్కడ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి అయితే వీళ్ళని తరలించారు. కానీ తన వాళ్ళు ఆర్ నా అన్నటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ తెలుగు భాషకు సంబంధించి ఎవరైనా మాట్లాడితే మన వాళ్ళు అనుకోవాల్సిందే. ఎందుకంటే ఆ రాష్ట్రం మన రాష్ట్రం కాకుండా వేరే రాష్ట్రానికి వెళ్ళినప్పుడు, అది ఇట్లాంటి కుంభమేళాకు వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఎవరు ఏంటి అనేది వెతికే లోపలే పాపం ఎవరో ఇప్పుడు హైదరాబాద్ వాసులు కాబట్టి హైదరాబాద్ నుంచి మళ్ళీ ఎవరైనా తెలిసిన వాళ్ళు అక్కడికి వెళ్తే కానీ ఏంటి సిట్యుయేషన్ చెప్పలేనటువంటి పరిస్థితి నెలకొనడం. సో ఇది ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమే నిజం చెప్పాలంటే కూడా. కానీ ఇంత రద్దీగా ఉన్నటువంటి ప్రాంతం అసలు వెహికల్సే మూవ్ కావట్లేదు అనేటువంటిది ఒకవైపు వార్తలు వస్తున్నాయి, అంటే ట్రాఫిక్ జామ్కి సంబంధించిన వార్తలు వస్తున్నాయి. ఇంకోవైపు ఏమో ఇప్పుడు ఈ రాంగ్ రూట్లో వచ్చినటువంటి ఈ సిమెంట్ లోడ్తో వచ్చినటువంటి లారీ మినీ బస్ని ఢీకొట్టడం అండ్ స్పాట్లోనే 7 చనిపోవడం, ఇది అత్యంత విషాదకరమైనటువంటి వార్త అని కూడా చెప్పొచ్చు. సో రాంగ్ రూట్లో రావడం ఈ యాక్సిడెంట్కి కారణంగా ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. అతి వేగంగా వచ్చి మినీ బస్ని ఢీకొట్టింది. సో ఈ మినీ బస్లో ప్రయాణిస్తున్న మన వాళ్ళదైతే ఎలాంటి తప్పు లేదు, రాంగ్ రూట్లో వచ్చినటువంటి ఆ లారీదే తప్పు. కానీ ఇప్పుడు అనవసరంగా ఆర్ ఏమీ తెలియకుండానే ఏ తప్పు చేయకుండానే ఇప్పుడు 7 చనిపోయారు అండ్ 7 క్షతగాత్రులయ్యారు. అందులో కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా కూడా మనకి ఉన్నటువంటి సమాచారం. సో ఇట్లాంటి యాక్సిడెంట్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా కుంభమేళాకి కొన్ని రోజులే ఉంది కాబట్టి ఎవరైనా రోడ్డు మార్గంలో వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొంత అలర్ట్గా ఉండాల్సిందే, జాగ్రత్తలు పాటించాల్సిందే అనేటువంటిది ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ద్వారా తెలుస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ పొద్దు పొద్దున్నే అది కూడా 8:30 ప్రాంతంలో ఇట్లాంటి ఘోర రోడ్డు ప్రమాదం జరగడం, అందులో మన తెలుగు వాళ్ళు 7గురు చనిపోవడం అత్యంత విషాదకరమైనటువంటి.